వి.కోట మండలం బైరుపల్లి పంచాయతీ పరిధిలో మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి ఈరోజు ఇంటింటికి తెలుగుదేశం, బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా బుధవారం పర్యటించారు. అడుగడుగునా పూలమాలలతో జన నీరాజనంతో ముందుకు సాగింది ఈ యాత్ర. ఈ సందర్భంగా అమర్నాథ్ రెడ్డి మాట్లాడుతూ గతంలో తెలుగుదేశం పార్టీ చేసిన కార్యక్రమాలే తప్ప ప్రస్తుత వైసీపీ ప్రభుత్వం సాధించింది ఏమీ లేదని చెప్పుకొచ్చారు. రోడ్లు, తాగునీరు, వీధి లైట్లు గాని ప్రతి ఒక్కటి కూడా గత ప్రభుత్వంలోనే తప్ప ఈ ప్రభుత్వం సాధించింది శూన్యమని పేర్కొన్నారు. వైసీపీ ప్రభుత్వాన్ని దుయ్యబట్టారు ఆయన. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, మండల పార్టీ అధ్యక్షులు, జనసేన నాయకులు దిలీప్, బాబు, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
ఈ 4.5 సంవత్సరంలో ఒక్కసారి ఓటేయమని చెప్పిన జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయా అని ఆలోచించుకోమంటా ఉన్నా. పూర్తిగా కూడా ఈ రాష్ట్ర భవిష్యత్తును అంధకారంలో నెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఏదైతే చెప్పినటువంటి మాట ప్రకారం నేను పులివెందుల పులి, మాట తప్పని మడమ తిప్పని నాయకుడు అని చెప్పేటువంటి జగన్మోహన్ రెడ్డి ఆనాడు రేట్లన్నీ తగ్గిస్తానన్నాడు. ఈ రోజు నిత్యావసర వస్తువులు ధరల రేట్లు విపరీతంగా పెరిగిపోయినాయి. కరెంటు ఛార్జీలు పెంచాడు, ఆర్టీసీ ఛార్జీలు పెంచాడు, పెట్రోలు, డీజిల్, గ్యాస్ రేట్లు పెరిగిపోయినాయి. పూర్తిగా కూడా ఈ రాష్ట్రానికి రాజధాని లేనటువంటి రాష్ట్రాన్ని పాలించినటువంటి ఏకైక ముఖ్యమంత్రి భారతదేశంలో జగన్మోహన్ రెడ్డి చిరస్థాయిగా నిలిచిపోతాడు. అతను మొదలు పెట్టడంలోనే ఒక మంచి కార్యక్రమంతో ఎవరైనా మొదలు పెడతారు. ముఖ్యమంత్రి కావచ్చు, గ్రామ సర్పంచ్ కావచ్చు, అధికారం వచ్చిన వెంటనే మంచి పనులు చేసి మొదలు పెడతారు. ఎవరు చేసినా ఏదైనా ఒక కార్యక్రమాన్ని మొదలు పెట్టేదో, ఫౌండేషన్ వేసేదో, ఒక ఇటుకేసేదో. అయితే ఈ మహానుభావుడు ప్రజావేదిక కూల్చివేతతోనే ఈయన ప్రభుత్వాన్ని పాలన మొదలు పెట్టాడు.
ఈరోజు ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా ఇప్పుడే చూస్తా వచ్చిన చెరులో, బైరుపల్లి చెరులో మొత్తం గుంతలే, ఇసుక అయిపోయింది, మన్ను క్లీన్ చేసి అమ్ముతా ఉన్నారు. ఎక్కడ చూసినా ఇసుక దొంగతనాలే. ఇంతకు మునుపు మొత్తం కర్ణాటక మందంతా ఆంధ్రాలో మద్య నిషేధం చేస్తానని ఈ రాష్ట్రానికి ఆదాయము లేకపోయినా పక్క రాష్ట్రాల నుంచి ఈ రోజు మనమందరూ డీజిల్ పట్టుకోవాలంటే కర్ణాటకకు పోవాలా, పెట్రోల్ పట్టుకోవాలంటే కర్ణాటకకు పోవాలా, మందుకు కర్ణాటకకు పోవాలా. అయితే మన ఇసుక మాత్రం కర్ణాటకకి పంపించాలా. వాటి నుంచి ఇవి మనం తెచ్చుకోవాలి, వాడికి ట్యాక్స్ కట్టాలా, వీటి నుంచి దొంగతనంగా ఇసుక మాత్రం కర్ణాటకకు పంపించాలా. అంటే ఆ రకమైనటువంటి పాలన ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేస్తా ఉన్నాడు. ముఖ్యంగా యువకుల భవిష్యత్తు అన్యాయం అయిపోతా ఉంది. రాష్ట్రంలో ఒక్క పరిశ్రమ కూడా రాలా. ఈ 4.5 సంవత్సరంలో ఒక్క డిఎస్సి కూడా నేను ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తానని చెప్పినటువంటి జగన్ ఈ 4.5 సంవత్సరంలో కనీసం ఒక్క డిఎస్సిని కూడా పిలిచినటువంటి పాపాన పోలా. చంద్రబాబు నాయుడు గారు 9 సంవత్సరాల్లో 9 సార్లు డిఎస్సిని తీసించుకొచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది. అంటే ఈరోజు పరిశ్రమలు రాష్ట్రానికి గతంలో వచ్చాయంటే అది చంద్రబాబు నాయుడు గారి బ్రాండ్ ఇమేజ్. ఈరోజు పరిశ్రమలు రాష్ట్రం వదిలిపోతున్నాయంటే జగన్ ఏ రకంగా పెట్టుబడిదారులు బెదిరిస్తా ఉన్నాడో అర్థం చేసుకోవాలా. ఒక పక్క పోలవరం లేదు, ఇంకొక పక్క రాజధాని లేదు, ఎక్కడ అభివృద్ధి కార్యక్రమాలు అనేటివి లేవు. ఒక సచివాలయాలు కట్టి ఇంకొక పక్క అప్పు తెచ్చి బటన్ నొక్కి ఈ రెండింటితోనే అభివృద్ధి అనుకునేటువంటి ఆలోచనలో జగన్ ఈరోజు పాలన చేస్తా ఉన్నాడు. సంపద సృష్టించకుండా ఎన్ని రోజులు అప్పులు తెచ్చి బటన్ నొక్కుతాడో జగన్మోహన్ రెడ్డి అర్థం చేసుకోవాలా. ఒక రోడ్డు లేదు, ఒక కార్యక్రమం లేదు, ఒక అభివృద్ధి కార్యక్రమం లేదు. ఈరోజు ఉద్యోగస్తులందరూ కూడా రోడ్డు పైకి వస్తూ ఉన్నారు. అంగన్వాడీలు రోడ్డు పైకి వచ్చినారు, ఆశా వర్కర్లు రోడ్డు పైకి వస్తూ ఉన్నారు, టీచర్లు వచ్చినారు, మళ్ళీ వస్తారు. అందరూ కూడా ఉద్యోగస్తులు మొత్తం ఈరోజు ధర్నాలు చేసుకొని రోడ్డు పైకి వచ్చేటువంటి పరిస్థితి పాలనలో ఉంది. అందరినీ బెదిరిస్తారు, భయపెడతారు. మనలాంటి తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరైనా ఎక్కడైనా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే వెంటనే పోలీస్ కేసు పెడతారు.
45 సంవత్సరాలు రాజకీయ చరిత్ర కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా కేసులు పెట్టి జైల్లో పెడతాడు. మాలాంటి వాళ్ళపైన 307 కేసులు పెట్టి భార్యా బిడ్డల దగ్గర ఉండలేకుండా 2.5 సంవత్సరాలు తరిమేసి ఒక పైశాచిక ఆనందం చెందుతాడు. అంటే ఆ రకమైనటువంటి మనస్తత్వం ఉండేటువంటి వ్యక్తి ఈ రోజు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటే ఒక్కసారి నాకు అధికారం ఇస్తే చాలని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఈ రోజు కనీసం చెల్లి తల్లి కూడా ఆయన వెంటలేరనేది వాస్తవం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. నిన్నటిదాకా మొన్న ఎన్నికల్లో గెలిపించిన ప్రశాంత్ కిషోర్ కూడా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి వెనుకుంటే ఈ రాష్ట్రానికి నేను ద్రోహం చేసినటువంటి వాడిని అవుతాను అని చెప్పి చంద్రబాబు నాయుడే ఈ రాష్ట్రానికి సరైనటువంటి నాయకుడు, ఆయన్ని మళ్ళా నేను ముఖ్యమంత్రి చేయాలని చెప్పి అక్కడి నుంచి మళ్ళా బయటకు వచ్చేటువంటి పరిస్థితి. అంటే ఇంత దౌర్భాగ్య పరిస్థితుల్లో ఖచ్చితంగా కూడా ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, ఆయన సేవలు, ఆయన ఆలోచనలు చాలా అవసరం. ఖచ్చితంగా ముఖ్యంగా యువకుల భవిష్యత్తు కోసం యువకులు ముందుకు రావాలా. తెలుగుదేశాన్ని మళ్ళీ ఒకసారి గెలిపించి చంద్రబాబు నాయుడు గారిని మరొకసారి ముఖ్యమంత్రిని చేయడానికి మీరందరూ కూడా బాధ్యత తీసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ సైకిల్ గుర్తుపైన ఓట్లేసి గెలిపించాలని చెప్పి మరొకసారి మీకు అందరూ కూడా తెలియజేసుకుంటూ ఈరోజు సెలవు తీసుకుంటా. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన.